Young India integrated university అంటున్నావు. అంటే ఇది ఒక రకమైన, ఇప్పుడు దీ నువ్వు యంగ్ india అనేది నూట పంతొమ్మిది పెట్టినావు, kcr ఐదారు వందలు పెట్టిండు. గురుకుల పాఠశాలలు పెట్టలేమని?
అవును.
గురుకుల పాఠశాలల్లో నీకు యంగ్ india లో ఎంతమంది చదువుకుంటారు? మూడు శాతం ఐదు శాతం మంది. వాళ్ళ కోసమా? లేదా మనం అడిగేది హండ్రెడ్ పర్సెంట్ అందరికీ. అసలు నీ నాగరిక ప్రభుత్వమే కాదు, అందరికీ నాణ్యమైన సమానమైన విద్య ఇవ్వని ప్రభుత్వాలు నాగరిక ప్రభుత్వాలు కాదు. ఈ పాలకులు నాగరికులు అనిపించుకోరు. కాబట్టి ఇప్పటికైనా కూడా అన్ని స్కూళ్ళను డెవలప్ చేయాలి, అన్ని యూనివర్సిటీలు డెవలప్ చేయాలి. కానీ ఇవాళ ఏదో నేను స్కిల్ యూనివర్సిటీ అంట, స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏమన్నంటే నేను మన telangana సెంటర్ కావాలంట. నీకు స్కూలు దగ్గరికి పోతే పీఈటీ టీచర్ పోస్ట్ లేదు అక్కడ, అవి నింపట్లేదు అక్కడ. అక్కడ పీఈటీ నింపవు, అక్కడ ఆటలు ఆడించావు, అక్కడ ఒక మంచి గ్రౌండ్ ఉండదు స్కూల్లో. ఇక్కడికి వచ్చి నేను ప్రపంచంలోనే
ఒలింపిక్స్ కూడా తీసుకొని వస్తాం
ఒలింపిక్స్ కండక్ట్ చేస్తాను.
ఒలింపిక్ కూడా ఇక్కడ అంటే ఒలింపిక్లో ఇక్కడే జరుగుతాయి అంటే ఇది ఏమంటే నేల విడిచి సాము చేయడము, తర్వాత విద్యా వ్యతిరేక ప్రభుత్వంగా ఇప్పుడు ముద్రపడ్డది.
నిన్న పెట్టారు. రెండు వేల ముప్పై నాలుగులో పెడతాం అన్నట్టు.
ఇప్పటికైనా కూడా ఏమైనా మీకు ఇప్పటికైనా కూడా కొంత ప్రజల వైపు ఏమైనా కొంత ప్రేమ అంటే ఇప్పటికైనా కూడా మీరు పునరాలోచించి ఈ విద్యా వ్యతిరేక విధానాలను మార్చుకోండి. లేకపోతే ఇక్కడ ప్రజలు, telangana ప్రజలు కొంత లేట్ అయినా కూడా వాళ్ళు గమనిస్తున్నారు. ఇప్పటికీ వాళ్ళు ఒకసారి గమనించిందనుకో ఎవరినైనా కూడా వాళ్ళు పారద్రోలే ఆ యొక్క చైతన్యం ఈ రాష్ట్రంలో ఉంది. కాబట్టి ఇప్పటికైనా కూడా ప్రభుత్వం కళ్ళు తెరిచి ప్రభుత్వ విద్యను, ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ కళాశాలలు, ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు అనే దురదృష్టం వచ్చింది, దురస్థితి. ఎందుకంటే పోయి ఈయన వచ్చినాక కూడా మళ్ళీ పర్మిషన్ తీసుకొచ్చింది ఐదు ప్రైవేట్ యూనివర్సిటీలకు. కాబట్టి ప్రభుత్వ విశ్వవిద్యాలయాలను అభివృద్ధి చేయవలసిందని విజ్ఞప్తి కాదు, ఇది ఇక డిమాండ్ చేస్తున్నాము.